Welcome to praja chaitanyam. నేను మీ చంద్ర. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు మొదలవుతున్నాయి. ఈ ఎన్నికల వేళలో కులాలను రెచ్చగొట్టే పని చేస్తున్నారంటూ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఇందులో భాగంగానే మనతో పాటు చర్చించడానికి ఏపీఐడిసిసి చైర్మన్ మరియు వైఎస్ఆర్సీపీ మహిళా ఉప అధ్యక్షురాలు పుణ్యశీల గారు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు నిన్నటి రోజు. ఏమన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కులాన్ని అడ్డు పెట్టుకుని గెలవాలని చూస్తుందంటూ ఆయన విమర్శలు చేస్తారు. ఈ వ్యాఖ్యలను ఎలా చూస్తారు మేడం?
అసలు రాజకీయాలు అనేవి కులాలతో సమ్మిళితంగా ముందుకు పోయేటటువంటి పరిస్థితుల్లోనే రాజ రాజకీయ పరిణామాలు అనేవి ముందుకు పోతూ ఉన్నాయి. అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడు కూడా. కానీ మేము ఎప్పుడు కులాలు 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 అని చెప్పని కులాల మధ్య చిచ్చు పెట్టడం కానీ, కులాలను అవమానపరచడం కానీ, కుల సమీకరణాలని దాన్ని ఏమంటారు తక్కువ చేసి మాట్లాడటం కానీ అసలు మా మా ఇదిలో లేదు. అసలు అసలు జనసేన నేతకి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని నేను చెప్తున్నా. ఎందుకంటే కాసేపు ఎందుకంటే కాపు వాళ్ళని కాసేపు కులం చూసన్నా నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి అంటాడు. కాసేపేమో అసలు మీరు నిజమైన కాపులేనా, మీరు మాకు సపోర్ట్ చేయట్లేదు, మీరు వైసీపీ కోవర్ట్లు అని చెప్పని తను చేస్తున్న విధానాల్లో ఏదైనా పెద్దవాళ్ళు, ఆ ఆ పార్టీకి సంబంధించిన కీలకమైనటువంటి వ్యక్తులు, కార్యకర్తలు అసలు చేస్తున్న పని కరెక్ట్ కాదు అని ప్రశ్నించగలిగినటువంటి గొంతులు ఆయన్ని గనక క్వశ్చన్ చేస్తే ఆటోమేటిక్గా మీరు వైసీపీ కోవర్ట్లని వాళ్ళని బాధ పెడుతున్నాడు. అట్లాగే ప్రజల దగ్గరికి వెళ్ళి కాసేపు అసలు ఈ రిజర్వేషన్లు ఎందుకు, అసలు రిజర్వేషన్సే లేనటువంటి సమాజాన్ని చూడాలి అంటాడు. తర్వాత కాపులకి ఎందుకు రిజర్వేషన్ ఇవ్వరు అని మాట్లాడతాడు. అసలు కులాల మీద రాజకీయం చేసేటటువంటి ఇద్దరు నాయకులు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు అండ్ జనసేన అధినేత మాత్రమే. మా నాయకుడు కులాలకి విలువిస్తాడు, కులా కులాలకి విలువిస్తాడు, కులాల్ని గౌరవిస్తాడు. ఆ కుల సమీకరణాల్లో మరి ఎవరెవరైతే సమర్థులైనటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తులందరికీ కూడా పెద్దపీట వేసి వాళ్ళని గౌరవించి రాజకీయంగా వాళ్ళకు ఒక ఎదుగుదల అనేది చూపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈ దొందు దొందుకే కానీ.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాపులకు రిజర్వేషన్ ఇవ్వను అని చెప్పేశాడు. మరి ఈరోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు కాపులకు రిజర్వేషన్ ఇవ్వడు అని అడగమంటున్నాడు పవన్ కళ్యాణ్.
కాపు సామాజిక వర్గం అనేది ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని అగ్రవర్ణాల్లో సంబంధించినటువంటి వాటిల్లో కాపు కూడా చాలా బలమైనటువంటి సామాజిక వర్గం. అందుకే కదా కాపు నేస్తం అనేది ఒకటి పెట్టాడు. కాపుల్లో బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళందరికీ, అలాగే మిడిల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సహాయ సహకారాలు ఉండాలి అని చెప్పని చెప్పని ఆ సామాజిక వర్గానికి ప్రత్యేకంగా కాపు నేస్తం అనేటటువంటిది ఒకటి, కాపు కార్పొరేషన్ అనేది ఒకటి. మరి దాని ద్వారా ప్రజలకి మంచి చేయడానికి దాదాపుగా తను ఇచ్చిన మాట ప్రకారం అన్నీ చేస్తున్నాడు, అన్నీ చెందుతున్నాడు. కొన్ని సమీకరణాలు ఉంటాయి, కొంత ఆ బ్యాలెన్సింగ్ సిచ్యువేషన్స్ అనేవి కొన్ని ఉంటాయి. అయ్యేది అవ్వంది చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి గారు దిట్ట. మ్యానిపులేట్ చేయటం, మాయ చేయటం, అవ్వని పని కూడా అయిపోతుంది నన్ను నమ్మండి అని చెప్పి ప్రజల్ని మోసం చేయగలగడం అనేది చంద్రబాబు నాయుడు గారి యాటిట్యూడ్. సో ఆయనలాగా మేము చెప్పం. కాపులకి మంచి చేస్తాడు, కాపులని సపోర్ట్ చేస్తాడు. కాపులకి ఈ రోజున ఎంతోమంది, ఎందుకంటే ఈ ఈరోజు మీరు చూసుకుంటే మరి సీఎంఓ నుంచి మరి లైవ్ చూడటం జరిగింది మనం అందరం కూడా. రిమైనింగ్ ఎవరైతే ఉన్నారో మరి జగన్మోహన్ రెడ్డి గారి సురక్ష కార్యక్రమం ద్వారా పె పెండింగ్లో ఇంకా ఎవరెవరికైతే రాలేదో, ఏ ఏ కారణాల చేత రాలేదో వాళ్ళందరికీ కూడా ఈ రోజున మళ్ళీ మొత్తం ఆల్ స్కీమ్స్ కూడా ఆల్ స్కీమ్స్ కూడా రిలీజ్ చేయటం జరిగింది. అది జగన్మోహన్ రెడ్డి గారు. సో నేనేం చెప్తా ఉన్నానంటే ఏ కాన్సెప్ట్లో ఆయన చెప్పవలసి వచ్చింది అనేది అది వాస్తవంతో కూడినటువంటి విషయం అనేది నేను చెప్తున్నా. ఎందుకంటే మీరు ఒక్క ప్రత్యేక హోదా విషయంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గద్దెనెక్కక ముందు పదేళ్ళు, ఐదు కాదు పదేళ్ళు అడుగుదాం అన్నాడు. వెంకయ్య నాయుడుతో పాటు కలిసి పదిహేనేళ్ళు అన్నాడు. మరి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత సంజీవన అని అడిగాడు. తర్వాత ప్రత్యేక హోదా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏం బాగుపడ్డాయి అని అడిగాడు. ఆ ఆ తర్వాత మరి ప్యాకేజీ ప్యాకేజీ ముద్దు, ప్రత్యేక హోదా వద్దు అన్నాడు. ఇన్ని అసలు ఇంత ఊసరవెల్లి మాటలు, ఇంత నిజాయితీ నిబద్ధత లేనటువంటి మాటలు ఏ విషయంలోనైనా సరే, అది కుల సమీకరణాలు కావచ్చు, ఏదైనా సరే, ఏ ఎందులోనైనా సరే, ఏదైనా సరే, అది ఉన్న వాస్తవాల్ని ఉన్నట్టుగా చెప్పి ప్రజల్ని మభ్యపెట్టకుండా వాస్తవంలోనూ నిజాయితీతోనూ నిబద్ధతతోనూ ప్రభుత్వాన్ని నడిపించగల సమర్థుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాయలతో, మర్మాలతో, స్వప్రయోజనాలతో, పదవి కాంక్షతో ముందుకు పోయేవాడు చంద్రబాబు నాయుడు గారు.
సో మా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా అందులో ఒకటికి పదిసార్లు పరిశీలన చేసుకుని వాస్తవాలు మాత్రమే ప్రజలకి చెప్తాడు.
మేడం, మీరు ఇన్ని చెప్తున్నారు కదా, మరి కులం కోసం కాదు మేము పనిచేస్తుంది రాష్ట్ర ప్రజల కోసం అంటున్నారు. ఇదే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ముద్రగడ పద్మనాభం కావచ్చు, వంగవీటి రంగా గారి కొడుకును కావచ్చు తీసుకొని రావ తీసుకొని రావాలని ప్రయత్నించారు. ఇవి కులపోట్ల కోసం కాదంటారా?
ఒక్క మాట చెప్తున్నానండి, జనసేన అధినేత ఉన్నాడు కదా, ముద్రగడ పద్మనాభం గారిని అంత అవమానపరిచినప్పుడు ఒక కాపు సామాజిక వే వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా అతనికి ఏం సపోర్ట్ చేశాడండి? వాళ్ళ ఫ్యామిలీని అంత బాధ పెడితే ఇతను ఏం చేయగలిగాడు? వంద వంగవీటి రాధా గారు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి, ఒకప్పుడు ఆయన మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తే. ఈ రోజున వస్ ఆయన ఆయన్ని ఆయన ఆయన వస్తాను అన్నా ఆయన తీసుకోవడానికైనా ఆ ఆ యొక్క విధానాలు మా మా నాయకుడు తీసుకుంటాను అంటున్నాడంటే కాపు సామాజిక వర్గానికి మేము చేస్తున్నటువంటి విలువ, మేము ఇస్తున్నటువంటి గౌరవమే తప్ప ఇది అగౌరవంగా ఎక్కడ అనుకోవడానికి లేదే. ముద్రగడ గారిని ఆహ్వానించినా, రాధాబాబు గారిని ఆహ్వానించినా ఆ సామాజిక వర్గానికి మేము ఇస్తున్నటువంటి విలువగా ప్రజలు భావిస్తారే తప్ప ప్రజలేమీ తప్పుగా వైఎస్ఆర్సీపీని ఆలోచించే పరిస్థితుల్లో లేరు. నువ్వు ఏం చేసినా మైండ్ గేమ్ ఆడుతూ చేస్తావన్న విషయం ప్రజలకు క్లారిటీ ఉంది.